పవన్ కళ్యాణ్ ఓ విలక్షణమైన వ్యక్తిత్వం గల వ్యక్తి. ఇలాంటి వ్యక్తులకు సమాజంపై అవగాహన ఎక్కువ, ధనంపై వ్యామోహం తక్కువ. అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో తాము ఏదైతే కరెక్ట్ అని అనుకుంటారో దానిపై చివరి వరకు నిలబడే అవకాశమే ఎక్కువ. అంతేకాదు, ఇలాంటి వ్యక్తులు జీవితంలో పోరాడుతూనే ఉంటారు. పోరాడే తత్వం కలిగి ఉండడం కూడా పవన్ కళ్యాణ్ వంటి వ్యక్తులకు ఎక్కువగా ఉంటుంది. పవర్ స్టార్ నిన్న జరిగిన కాటమరాయుడు ప్రీ రిలీజ్ ఫంక్షన్ లో యాదృచ్ఛికంగా చెప్పాడో ఎలా చెప్పాడో తెలియదు కానీ తనకు తెలియని తనలోని ఓ శక్తి గురించి చెప్పాడు. శక్తి అంటే అది ఏదైనా కావచ్చు. రాబోయే కీడును శంకించడం, మంచిని ఊహించడం వంటివి. పవన్ కళ్యాణ్ తన నోటి నుంచి ఆ శక్తి గురించి ఏం చెప్పాడో వినండి.
కానీ ఖుషీ రేపు రిలీజ్ అంటే ఇక్కడ హైటెక్ సిటీలో నేను నాతో పాటు పనిచేసిన చాలామంది ఉన్నారు, కొంతమంది అటు స్టాఫ్ అంతా వాళ్ళతో కూర్చొని నేను ఫస్ట్ టైం ఇక్కడ మాదాపూర్లో ఉన్న హైటెక్ సిటీలో సినిమా చూస్తూ ఉన్నా. సినిమా మధ్యలో దాన్ని ఇంగ్లీష్లో ప్రెమానిషన్ అంటారు, లేదంటే అది కీడా ప్రెమానిషన్ అంటే ఆపద శంకించడం అంటారు, కీడు శంకించడం ప్రెమానిషన్ అంటే. సినిమా చూస్తుంటే నాకేమనిపించిందంటే మధ్యలో ఇంటర్వెల్ మధ్యలో, అరే నీకు రాబోయేది కొన్ని సంవత్సరాలు గడ్డు కాలం ఉంటుంది, చాలా కష్టాలు ఉంటాయి నీకు, చాలా ఇబ్బందులు ఉంటాయి అని నాకు ఏదో విపరీతమైన భావన కలిగిపోయి నీరసం వచ్చేసింది, బాధ వచ్చేసింది. బయటకు వచ్చేసాను. బయటకు వచ్చి నాకేం చేయాలో తెలియలే, ఆకలి చచ్చిపోయింది. ఆ రోజు నేను దెబ్బతిన్నది తిరిగి నాకు శక్తి పుంజుకోవడానికి గబ్బర్ సింగ్లో పోలీస్ స్టేషన్ సీన్లో చేస్తే కానీ ఆ శక్తి నేను పుంజుకోలేకపోయాను. ఆ రోజు కోల్పోయిన శక్తి అప్పటిదాకా నేను భగవంతుని రోజు యాచకుడిలాగే నేను చేతులు పెట్టుకొని కూర్చున్నాను. నువ్వు ఎప్పుడు ఇస్తావో నాకు అప్పుడే, నేను నిన్ను అడగను, నేను ఇబ్బంది పెట్టను, నేను నా కర్మ చేసుకుంటూ వెళ్ళిపోతానని చెప్పి రోజు భగవంతుడి ముందు తల మోకరిల్లి నువ్వు ఏ బాధ్యత ఇస్తావో నాకు అదే ఇవ్వు అని చెప్పి నేను ఆయన ఇంకేం అడగలేదు. నేను అలా కూర్చొని ఉన్నాను. అది అయిపోయిన తర్వాత ఆ పోలీస్ స్టేషన్ సీన్లు చేస్తున్నప్పుడు నాకు తిరిగి ఏదైతే నేను కోల్పోయానో ఖుషీ టైంలో అప్పుడు వచ్చింది ఆ శక్తి తిరిగి.
విన్నారు కదా, ఇప్పుడు మీకేమనిపించింది? తనలోని విలక్షణ వ్యక్తిత్వం మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇలాంటి వారు నమ్మితే విపరీతంగా ఎదుటి వ్యక్తుల్ని నమ్ముతారు. ఎదుటి వ్యక్తిపై నమ్మకం లేకపోతే సైలెంట్ గా పక్కకు జరుగుతారు గాని కక్ష ద్వేషాలతో ఉండరు. అలాగే తనను నమ్ముకున్న వ్యక్తుల కోసం కూడా వీరు ఏ పనైనా చేయడానికి సిద్ధపడతారు. అంతేకాదు, చెడ్డది కాని ఏ పనైనా చేసి బతకడానికి వీరికి మొహమాటం ఏమీ ఉండదు. ఈ లక్షణాలన్నీ ఉన్నందుకే పవర్ స్టార్ పవర్ ఉన్న స్టారుగా వెలుగొందుతున్నాడు. లక్షలాది మంది అభిమానులు ఆయన వెంట నడుస్తున్నారు.